నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు ప్రభుత్వ ఉపాధ్యాయుడు పునుగోటి సుబ్రహ్మణ్యం పదవి విరమణ కార్యక్రమం ఆదివారం ఉదయం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, వెంకటగిరి రాజా, ఎస్వీబీసీ చైర్మన్ సాయికృష్ణ యాచంద్ర హాజరయ్యారు. పదవి విరమణ చేయుచున్న పునుగోటి సుబ్రహ్మణ్యంను సన్మానించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వారు ఆయన్ను ఆశీర్వదించారు. అనంతరం సన్మాన కార్యక్రమానికి హాజరైన పలువురు ఉపాధ్యాయులను ఆప్యాయంగా కలిసి పలకరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కళాధర్, పులుకొల్లు రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, పప్పు చంద్రమౌళిరెడ్డి, పునుగోటి విశ్వనాథం, గంటా శ్రీనివాసులు, అవ్వారు సత్యనారాయణ, కోటిరెడ్డి, మంకు ఆనంద్ మరియు మండల విద్యాశాఖ అధికారులు టి వెంకటేశ్వర్లు, బాబయ్య, పలువురు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
శ్రేయోభిలాషులకు, శుభాభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, వెంకటగిరి వాసులకు స్వాగతం, సుస్వాగతం. అష్టాదశ పురాణ పాండిత్య పీడిలు, నవ్య వ్యాకరణోత్తమ సాహితీ ప్రకాండలు, మాజీ శాసనసభ్యులు, వెంకటగిరి సంస్థానాధీశులు, గేయకార సృష్టికర్త, పదనారాయణ వ్యవస్థాపకులు, సౌమ్యులు, స్నేహ స్నేహశీలి, ప్రాతస్మరణీయమైనటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ వెలుగోటి భాస్కర సాయికృష్ణ యాచేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సందర్భంగా మనకు సుబ్రహ్మణ్య నా మనసు.
అనురాధాం సవితా వర్ధయంతా శరజ్జీవేమ శరదస్య వీరా నవో నవో భవజరాయమానోన్నాకేతుర్రథమే చక్రే భాగం దేవేభ్యో విసర్జనీకమాయుః స్వస్తి ఇంద్రో వృద్రశ్రవా స్వస్తి పూషా విశ్వవేదాయ మానోన్నాకేతుర్దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్సవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సుమంగళీ జయం మధురిమా
నా ఆదర్శం పదవి లాలస కాదు, సామాజిక సేవా ఆసక్తి. నా ఆశయం అన్ని వనరులతో.
ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మార్పు చేసే విధంగా మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి, మంచి పాటలు నడిపించినటువంటి మా మంచి మనిషి సుబ్రహ్మణ్యం గారు. ఆయన కోపం రాదు, ఏముంది మంచి మాట చెప్పి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి ఆయన అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడే అడుగుతున్నారు పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకున్నారంటే అది ఎప్పుడు కూడా ఆయన మంచితనం ఆ పిల్లలకి కలిసి వస్తుంది. ఆయన మంచి.
ఇందుమతమ్మ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు అర్పిస్తున్నాను. సుబ్రహ్మణ్యం గురించి నాకు తెలుసని ఏదేదో చెప్పాలని అందరూ అనుకుంటున్నారు. పిన్ డ్రాప్ సైలెన్స్ గా కూడా ఉన్నారు. కానీ ఈ సందర్భంలో అంతగా చెప్పుకోవటం బాగుండదు, శుభాకాంక్షలు చెప్పుకొని. ఇక ప్రతి మనిషిలో రెండు వైపులు ఉంటాయి, కానీ సుబ్రహ్మణ్యం మాత్రం అజాత శత్రువు. ఇది అజాత శత్రువు అన్న మాట ధర్మరాజు కూడా సమంజసం కాదు. ఆయన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళందరూ ఆయన శత్రువులు. కానీ సుబ్రహ్మణ్యానికి మాత్రం అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, ఏ పార్టీ అయినా జై వారికి సై, ఈ రెండు మాటలే తెలుసు.
ఆహ్వానితులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. నా పక్కన ఉన్నవారు కవితా క్షేత్రంలో దిట్ట పునుగోటి సుబ్రహ్మణ్యం ఉద్యోగ విరమణ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇంతమంది ఒక.